దైవ మర్మములు. సహోదరుడు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. మే ఒకటి. ఇలాగున దావీదు అమాలేకీయులు దోచుకొని పోయిన దానినంతటినీ తిరిగి తెచ్చుకొనెను. వారు ఎత్తుకొని పోయిన దానినంతటిలో కొద్దిదేమి గొప్పదేమి ఏదియు తక్కువ కాకుండా దావీదు సమస్తమును రక్షించెను. మొదటి సమూయేలు ముప్పై పద్దెనిమిది పంతొమ్మిది. దావీదును అతనితో కూడా నుండిన వారు గొప్ప నష్టమును అనుభవించిరి. అమాలేకీయులు వారి ఇండ్లన్నిటినీ కాల్చివేసి వారి భార్యలను పిల్లలను వారికున్న దానినంతటినీ చెరగొని పోయిరి. వారందరూ బలమైన యోధులైనను వారి నష్టమును బట్టి ఇక ఏడ్చుటకు శక్తి లేకపోవునంత బిగ్గరగా ఏడ్చిరి. తిరిగి సంపాదించుకొను నిరీక్షణ లేనంతగా వారు నష్టపడిరని చెప్పవచ్చును. అయితే దేవుని కృపా సహాయము వలన వారు నష్టపోయిన దానిని మాత్రమే కాక అంతకంటే అధికముగా, అనగా వారి గతించిన జీవితంలో వారికి కలిగిన అప్పులనన్నింటినీ తీర్చివేయగలిగినంతగా తిరిగి సంపాదించుకొనగలిగిరి. దావీదైతే తన కష్ట పరిస్థితిలో తనకు దయ చూపించిన వారికి అందరికీ కృతజ్ఞతగా కానుకలు సహితం పంపగలిగెను. తిరిగి సంపాదించుకొనగలమను నిరీక్షణ కూడా లేనప్పుడు మనం కోల్పోయిన దానిని సమకూర్చుకొనుట అనున్నది ప్రత్యేకమైన ఆనందమును కలుగజేయును. మన స్వంత తప్పుల ద్వారా అనేక ఆత్మీయ నష్టములను అనుభవింతుము. అందువలన అనేకులు వాస్తవంగా తమ సంతోషమును కోల్పోయి ఉన్నారు. కొందరు తమ కష్టములు పరీక్షలను బట్టి విశ్వాసమును, మరికొందరు దేవుని సన్నిధి యొక్క గుర్తింపును కోల్పోయి ఉన్నారు. కొందరైతే దేవుని చిత్తమును కనుగొనుట అను రహస్యమునే నేర్చుకొనలేక ఉన్నారు. అనేకులు తాము క్రొత్తగా తిరిగి జన్మించిన సమయంలో ఉన్న శక్తిని, మొదటి ప్రేమను కోల్పోయి ఉన్నారు. మనం కోల్పోయినవన్నీ తిరిగి రెండంతలుగా సమకూర్చుకున్నట్లు దేవుడు సహాయపడగలడు. Praise the Lord.